గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అలాగే మన స్టేట్ గవర్నమెంట్ వారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ వైఎస్ఆర్ పెన్షన్ కానుక జనవరి ఒకటో తారీఖు నుంచి ఈ లబ్ధిదారులందరికీ మూడు వేల రూపాయలు ఇస్తున్నారు. దీనిని ఒకటవ తారీఖు నుంచి ఎనిమిదవ తారీఖు వరకు జరుగుతుంది. దీంట్లో సభ్యులందరూ గమనించవలసిన విషయం ఏమంటే, ఏ రోజైతే మనకి ఈ ప్రోగ్రాం లాంచ్ అవుతుందో ఆ రోజు నుంచి మాత్రమే ఈ లబ్ధిదారులకి మనం ఆ మూడు వేల రూపాయలు వాలంటీర్ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా అందిస్తాం. మనకి మూడో తారీఖు సాయంత్రం మూడు గంటలకి గౌరవ ఎమ్మెల్యే వర్యులు ప్రోగ్రాం స్టార్ట్ చేసిన తర్వాత మూడో తారీఖు ఈవినింగ్ నుంచి మాత్రమే పలమనేరు అర్బన్ ఏరియాలో మనం పెన్షన్ని డిస్ట్రిబ్యూషన్ చేస్తాం. ప్రతి నెల ఒకటో తారీఖునే ఉదయాన్నే ఐదున్నరకి ఇస్తాము. కానీ ఈసారి మూడో తారీఖు సీఎం గారి ఇనాగ్రేషన్ లెవెన్ ఓ క్లాక్ అయిపోయిన తర్వాత మూడు గంటలకి మొట్టమొదటిగా నియోజకవర్గ హెడ్ క్వార్టర్ కాబట్టి మన దగ్గర అలా నాలుగో తారీఖు బైరెడ్డిపల్లి, ఐదో తారీఖు పెద్ద పంజాన్ అలా పెట్టారు. సో మూడో తారీఖు ఈవినింగ్ నుంచి ఇస్తాము. గౌరవ సభ్యులందరూ ఇది గమనించవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే తమరికే అందరి దగ్గర నుంచి విజ్ఞప్తులు ఎక్కువ వస్తుంటాయి. ఈరోజు ఒకటో తారీఖు వచ్చింది, ఇంకా మాకు పెన్షన్ రాలేదు అది ఇది అని అడిగే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఎదురు చూసేవాళ్ళు. తమరికి ఈ విషయాన్ని గౌరవంగా విన్నవిస్తున్నామండి. అలాగే ముఖ్యంగా ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన, తమ ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన సందేశం ఏమైతే విన్నవించుకుంటున్నామంటే, పెన్షన్ కానుక ఏదైతే ఉందో అది ఒకటో తారీఖు కాకుండా ఈసారి పలమనేరు అర్బన్లో మూడో తారీఖు సాయంత్రం ఇవ్వడం జరుగుతుంది. Thank you అండి. ఈ విషయాలు తెలియజేసినందుకు మీకు.